అంటే మీరు మా టీచర్లు కూడా మీకు సూచనలు ఇస్తారు. గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్ పరిధిలో మా టీచర్లతో పాటు ఆశా వర్కర్స్ కానీ, హెల్త్ వాళ్ళు కానీ, ఏఎన్ఎంస్ వాళ్ళందరూ కూడా, సూపర్వైజర్లు అందరూ కూడా మీకు సూచనలు సలహా ఇస్తూ ఉంటారు. దాన్ని మీరు ఖచ్చితంగా పాటించాలి. పాటించి మీరు ఆ విధంగా పాటిస్తే మీరు, మీ పిల్లలు, మీరు ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలోనే మీరు డెలివరీలు కావాలి, నార్మల్ డెలివరీ కావాలి. ఎవ్వరు కూడా సిజేరియన్ లాంటివి, ఆపరేషన్ అట్లాంటివి చేయించకుండా నార్మల్ డెలివరీకి అవకాశాలు ఇవ్వాలి. నార్మల్ డెలివరీ అవుతేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు, పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఎవరికి ఒక రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ ఆసుపత్రిలోనే మంచిగా, ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలోనే నార్మల్ డెలివరీ ఎక్కువ అవుతుంది. అదే మీరు ప్రైవేట్ హాస్పిటల్ పోతే లక్షల లక్షల రూపాయలు వసూలు చేస్తారు, మళ్ళీ సిజేరియన్ చేస్తామంటారు, వాళ్ళు భయపెట్టిస్తారు డబ్బులు వసూలు చేయడానికి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా నార్మల్ డెలివరీకి అవకాశాలు ఇవ్వాలి. ఓకేనా అమ్మలు? Thank you, thank you so much, thank you very much. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.